Hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి రైతన్నలు ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారంటీ పథకాల్లో కొన్ని పథకాలు కూడా మనకైతే రైతుల కోసం అయితే ఉన్నాయి కదా, వాటిని ప్రారంభించి రైతులకైతే ఆదుకోవాలనే ఉద్దేశంతో కొత్త పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. దాంతోపాటు రైతుల ఖాతాలో యాసంగి పంట ఏదైతే వేస్తున్నామో వాటికైతే పంట కోసం ముందుగానే విత్తనాలు కొనుగోలు చేయడానికి వచ్చేసి పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది ఏడు వేల ఐదు వందలు ఇస్తుందా, లేదంటే ఆరు వేల రూపాయలు ఇస్తారా, లేదంటే rythu bandhu ఇచ్చినట్టు ఐదు వేల రూపాయలు ఇస్తారని ఇప్పటికే చాలామంది రకరకాల డౌట్లు అయితే పడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి, అలాగే మీలో చాలామంది అయితే డౌట్లు అయితే ఉండొచ్చు. ఇప్పుడు ఎలక్షన్ టైం ఉంది కదా, మరి ఎలక్షన్ టైంలో డబ్బులు ఎప్పుడు ఇస్తారు ఏందని చాలా అయితే డౌట్లు అయితే ఉన్నాయి. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా పథకం అయితే ఉందో దీని ద్వారా డబ్బులు ఎంతమంది పొందుతున్నారు, అలాగే ఏ విధంగా వచ్చేసి మన ఖాతాలో డబ్బులు జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వాన్ని పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. కాబట్టి వీడియోని లైక్ చేసి మన ANU INFO YouTube ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ముందుగానే పంట పెట్టుబడి సాయం ఇప్పుడు డిసెంబర్ నెలలో ఇవ్వడానికి కారణం ఏంటంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే అందరు వేసి ఉన్నాం కదా, సో దానికి సరిగా పంటలు పండక అలాగే మార్కెట్లో సరైన టైంలో ధర లేకుండా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఇప్పుడు యాసంగి పంట అయినా సరే అనుకూలంగా ఉండాలి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుందండి. ఇప్పుడు యాసంగి పంటలైనా ఆర్థికంగా ఎంతో కొంత ఉపయోగపడితే బాగుంటుందనే ఉద్దేశంతో రైతు భరోసా పథకాన్ని జనవరిలో రావాల్సింది మనమైతే డిసెంబర్ నెలలో అయితే పొందడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు మాట్లాడుతూ మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే హామీలు ఇచ్చిన విధంగా మనం తెలంగాణలో ఉన్న ప్రజలకైతే మేము ఆరు గ్యారంటీ పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్పారు. మరి దీనికి వచ్చేసి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న రైతులు ఇప్పుడే గుర్తొచ్చారా? గతంలో మీరు ఏడు వేల ఐదు వందల రూపాయలు హామీ ఇచ్చారు కదా, మరి ఆరు వేల రూపాయలు ఎందుకు ఇస్తున్నారని బీఆర్ఎస్ నేతలు చాలా అయితే అడుగుతున్నారండి. దాంతోపాటు ఎలక్షన్ ముందు మీ హామీలు ఏందని ఇంకా అడుగుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో స్థానిక సర్పంచ్ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో దాని కారణంగా మళ్ళీ ఈ రైతు భరోసా పథకం అనేది ప్రారంభిస్తే వ్యతిరేకం అనేది గ్రామం లెవెల్ నుంచి కాంగ్రెస్కి అయితే రావద్దు అనే ఉద్దేశంతో ఈ పథకాన్ని మళ్ళీ ఇప్పుడే ప్రారంభిస్తున్నారని కొంతమంది అయితే అనుకుంటున్నారండి. సో వాస్తవంగా ఏది ఏమైనా సరే ఏ ప్రభుత్వం ఉన్నా సరే రైతులకైతే సరైన టైంలో అందుకుంటే బాగుంటుంది ఉద్దేశంతో ఈసారి అయితే మేమైతే చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థిక ఇబ్బంది అనేది చాలా వరకు అయితే చాలామంది రైతులు అయితే ఉన్నాయండి. సో వాళ్ళందరి కోసం దృష్టి పెట్టుకొని ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున వచ్చేసి ఈ నెల పదిహేడో తారీఖున వచ్చేసి సర్పంచ్ ఎలక్షన్ అవ్వగానే పద్దెనిమిదో తారీఖు ఉదయం నుంచి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజు వరకు అయితే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా మనకైతే ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి డబ్బులు అనేది మన ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching friends. జై Hind. Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి రైతన్నలు ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారంటీ పథకాల్లో కొన్ని పథకాలు కూడా మనకైతే రైతుల కోసం అయితే ఉన్నాయి కదా, వాటిని ప్రారంభించి రైతులకైతే ఆదుకోవాలనే ఉద్దేశంతో కొత్త పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. దాంతోపాటు రైతుల ఖాతాలో యాసంగి పంట ఏదైతే వేస్తున్నామో వాటికైతే పంట కోసం ముందుగానే విత్తనాలు కొనుగోలు చేయడానికి వచ్చేసి పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది ఏడు వేల ఐదు వందలు ఇస్తుందా, లేదంటే ఆరు వేల రూపాయలు ఇస్తారా, లేదంటే rythu bandhu ఇచ్చినట్టు ఐదు వేల రూపాయలు ఇస్తారని ఇప్పటికే చాలామంది రకరకాల డౌట్లు అయితే పడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి, అలాగే మీలో చాలామంది అయితే డౌట్లు అయితే ఉండొచ్చు. ఇప్పుడు ఎలక్షన్ టైం ఉంది కదా, మరి ఎలక్షన్ టైంలో డబ్బులు ఎప్పుడు ఇస్తారు ఏందని చాలా అయితే డౌట్లు అయితే ఉన్నాయి. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా పథకం అయితే ఉందో దీని ద్వారా డబ్బులు ఎంతమంది పొందుతున్నారు, అలాగే ఏ విధంగా వచ్చేసి మన ఖాతాలో డబ్బులు జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వాన్ని పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. కాబట్టి వీడియోని లైక్ చేసి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ముందుగానే పంట పెట్టుబడి సాయం ఇప్పుడు డిసెంబర్ నెలలో ఇవ్వడానికి కారణం ఏంటంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే అందరు వేసి ఉన్నాం కదా, సో దానికి సరిగా పంటలు పండక అలాగే మార్కెట్లో సరైన టైంలో ధర లేకుండా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఇప్పుడు యాసంగి పంట అయినా సరే అనుకూలంగా ఉండాలి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుందండి. ఇప్పుడు యాసంగి పంటలైనా ఆర్థికంగా ఎంతో కొంత ఉపయోగపడితే బాగుంటుందనే ఉద్దేశంతో రైతు భరోసా పథకాన్ని జనవరిలో రావాల్సింది మనమైతే డిసెంబర్ నెలలో అయితే పొందడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు మాట్లాడుతూ మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే హామీలు ఇచ్చిన విధంగా మనం తెలంగాణలో ఉన్న ప్రజలకైతే మేము ఆరు గ్యారంటీ పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్పారు. మరి దీనికి వచ్చేసి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న రైతులు ఇప్పుడే గుర్తొచ్చారా? గతంలో మీరు ఏడు వేల ఐదు వందల రూపాయలు హామీ ఇచ్చారు కదా, మరి ఆరు వేల రూపాయలు ఎందుకు ఇస్తున్నారని బీఆర్ఎస్ నేతలు చాలా వరకు అడుగుతున్నారండి. దాంతోపాటు ఎలక్షన్ ముందు మీ హామీలు ఏందని ఇంకా అడుగుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో స్థానిక సర్పంచ్ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో దాని కారణంగా మళ్ళీ ఈ రైతు భరోసా పథకం అనేది ప్రారంభిస్తే వ్యతిరేకం అనేది గ్రామం లెవెల్ నుంచి కాంగ్రెస్కి అయితే రావద్దు అనే ఉద్దేశంతో ఈ పథకాన్ని మళ్ళీ ఇప్పుడే ప్రారంభిస్తున్నారని కొంతమంది అయితే అనుకుంటున్నారండి. సో వాస్తవంగా ఏది ఏమైనా సరే, ఏ ప్రభుత్వం ఉన్నా సరే రైతులకైతే సరైన టైంలో అందుకుంటే బాగుంటుంది ఉద్దేశంతో ఈసారి అయితే మేమైతే చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థిక ఇబ్బంది అనేది చాలా వరకు అయితే చాలామంది రైతులు అయితే ఉన్నాయండి. సో వాళ్ళందరి కోసం దృష్టి పెట్టుకొని ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున వచ్చేసి ఈ నెల పదిహేడో తారీఖున వచ్చేసి సర్పంచ్ ఎలక్షన్ అవ్వగానే పద్దెనిమిదో తారీఖు ఉదయం నుంచి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజు వరకు అయితే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా మనకైతే ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి డబ్బులు అనేది మన ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching friends. జై Hind. Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి రైతన్నలు ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారంటీ పథకాల్లో కొన్ని పథకాలు కూడా మనకైతే రైతుల కోసం అయితే ఉన్నాయి కదా, వాటిని ప్రారంభించి రైతులకైతే ఆదుకోవాలనే ఉద్దేశంతో కొత్త పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. దాంతోపాటు రైతుల ఖాతాలో యాసంగి పంట ఏదైతే వేస్తున్నామో వాటికైతే పంట కోసం ముందుగానే విత్తనాలు కొనుగోలు చేయడానికి వచ్చేసి పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది ఏడు వేల ఐదు వందలు ఇస్తుందా, లేదంటే ఆరు వేల రూపాయలు ఇస్తారా, లేదంటే rythu bandhu ఇచ్చినట్టు ఐదు వేల రూపాయలు ఇస్తారని ఇప్పటికే చాలామంది రకరకాల డౌట్లు అయితే పడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి, అలాగే మీలో చాలామంది అయితే డౌట్లు అయితే ఉండొచ్చు. ఇప్పుడు ఎలక్షన్ టైం ఉంది కదా, మరి ఎలక్షన్ టైంలో డబ్బులు ఎప్పుడు ఇస్తారు ఏందని చాలా అయితే డౌట్లు అయితే ఉన్నాయి. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా పథకం అయితే ఉందో దీని ద్వారా డబ్బులు ఎంతమంది పొందుతున్నారు, అలాగే ఏ విధంగా వచ్చేసి మన ఖాతాలో డబ్బులు జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వాన్ని పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. కాబట్టి వీడియోని లైక్ చేసి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ముందుగానే పంట పెట్టుబడి సాయం ఇప్పుడు డిసెంబర్ నెలలో ఇవ్వడానికి కారణం ఏంటంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే అందరు వేసి ఉన్నాం కదా, సో దానికి సరిగా పంటలు పండక అలాగే మార్కెట్లో సరైన టైంలో ధర లేకుండా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఇప్పుడు యాసంగి పంట అయినా సరే అనుకూలంగా ఉండాలి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుందండి. ఇప్పుడు యాసంగి పంటలైనా ఆర్థికంగా ఎంతో కొంత ఉపయోగపడితే బాగుంటుందనే ఉద్దేశంతో రైతు భరోసా పథకాన్ని జనవరిలో రావాల్సింది మనమైతే డిసెంబర్ నెలలో అయితే పొందడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు మాట్లాడుతూ మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే హామీలు ఇచ్చిన విధంగా మనం తెలంగాణలో ఉన్న ప్రజలకైతే మేము ఆరు గ్యారంటీ పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్పారు. మరి దీనికి వచ్చేసి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న రైతులు ఇప్పుడే గుర్తొచ్చారా? గతంలో మీరు ఏడు వేల ఐదు వందల రూపాయలు హామీ ఇచ్చారు కదా, మరి ఆరు వేల రూపాయలు ఎందుకు ఇస్తున్నారని బీఆర్ఎస్ నేతలు చాలా అయితే అడుగుతున్నారండి. దాంతోపాటు ఎలక్షన్ ముందు మీ హామీలు ఏందని ఇంకా అడుగుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో స్థానిక సర్పంచ్ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో దాని కారణంగా మళ్ళీ ఈ రైతు భరోసా పథకం అనేది ప్రారంభిస్తే వ్యతిరేకం అనేది గ్రామం లెవెల్ నుంచి కాంగ్రెస్కి అయితే రావద్దు అనే ఉద్దేశంతో ఈ పథకాన్ని మళ్ళీ ఇప్పుడే ప్రారంభిస్తున్నారని కొంతమంది అయితే అనుకుంటున్నారండి. సో వాస్తవంగా ఏది ఏమైనా సరే ఏ ప్రభుత్వం ఉన్నా సరే రైతులకైతే సరైన టైంలో అందుకుంటే బాగుంటుంది ఉద్దేశంతో ఈసారి అయితే మేమైతే చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థిక ఇబ్బంది అనేది చాలా వరకు అయితే చాలామంది రైతులు అయితే ఉన్నాయండి. సో వాళ్ళందరి కోసం దృష్టి పెట్టుకొని ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున వచ్చేసి ఈ నెల పదిహేడో తారీఖున వచ్చేసి సర్పంచ్ ఎలక్షన్ అవ్వగానే పద్దెనిమిదో తారీఖు ఉదయం నుంచి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజు వరకు అయితే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా మనకైతే ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి డబ్బులు అనేది మన ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching friends. జై Hind. Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి రైతన్నలు ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారంటీ పథకాల్లో కొన్ని పథకాలు కూడా మనకైతే రైతుల కోసం అయితే ఉన్నాయి కదా, వాటిని ప్రారంభించి రైతులకైతే ఆదుకోవాలనే ఉద్దేశంతో కొత్త పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. దాంతోపాటు రైతుల ఖాతాలో యాసంగి పంట ఏదైతే వేస్తున్నామో వాటికైతే పంట కోసం ముందుగానే విత్తనాలు కొనుగోలు చేయడానికి వచ్చేసి పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది ఏడు వేల ఐదు వందలు ఇస్తుందా, లేదంటే ఆరు వేల రూపాయలు ఇస్తారా, లేదంటే rythu bandhu ఇచ్చినట్టు ఐదు వేల రూపాయలు ఇస్తారని ఇప్పటికే చాలామంది రకరకాల డౌట్లు అయితే పడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి, అలాగే మీలో చాలా మంది అయితే డౌట్లు అయితే ఉండొచ్చు. ఇప్పుడు ఎలక్షన్ టైం ఉంది కదా, మరి ఎలక్షన్ టైంలో డబ్బులు ఎప్పుడు ఇస్తారు ఏందని చాలా అయితే డౌట్లు అయితే ఉన్నాయి. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా పథకం అయితే ఉందో దీని ద్వారా డబ్బులు ఎంతమంది పొందుతున్నారు, అలాగే ఏ విధంగా వచ్చేసి మన ఖాతాలో డబ్బులు జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వాన్ని పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. కాబట్టి వీడియోని లైక్ చేసి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ముందుగానే పంట పెట్టుబడి సాయం ఇప్పుడు డిసెంబర్ నెలలో ఇవ్వడానికి కారణం ఏంటంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే అందరు వేసి ఉన్నాం కదా, సో దానికి సరిగా పంటలు పండక అలాగే మార్కెట్లో సరైన టైంలో ధర లేకుండా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఇప్పుడు యాసంగి పంట అయినా సరే అనుకూలంగా ఉండాలి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుందండి. ఇప్పుడు యాసంగి పంటలైనా ఆర్థికంగా ఎంతో కొంత ఉపయోగపడితే బాగుంటుందనే ఉద్దేశంతో రైతు భరోసా పథకాన్ని జనవరిలో రావాల్సింది మనమైతే డిసెంబర్ నెలలో అయితే పొందడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు మాట్లాడుతూ మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే హామీలు ఇచ్చిన విధంగా మనం తెలంగాణలో ఉన్న ప్రజలకైతే మేము ఆరు గ్యారంటీ పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్పారు. మరి దీనికి వచ్చేసి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న రైతులు ఇప్పుడే గుర్తొచ్చారా? గతంలో మీరు ఏడు వేల ఐదు వందల రూపాయలు హామీ ఇచ్చారు కదా, మరి ఆరు వేల రూపాయలు ఎందుకు ఇస్తున్నారని బీఆర్ఎస్ నేతలు చాలా అయితే అడుగుతున్నారండి. దాంతోపాటు ఎలక్షన్ ముందు మీ హామీలు ఏందని ఇంకా అడుగుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో స్థానిక సర్పంచ్ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో దాని కారణంగా మళ్ళీ ఈ రైతు భరోసా పథకం అనేది ప్రారంభిస్తే వ్యతిరేకం అనేది గ్రామం లెవెల్ నుంచి కాంగ్రెస్కి అయితే రావద్దు అనే ఉద్దేశంతో ఈ పథకాన్ని మళ్ళీ ఇప్పుడే ప్రారంభిస్తున్నారని కొంతమంది అయితే అనుకుంటున్నారండి. సో వాస్తవంగా ఏది ఏమైనా సరే ఏ ప్రభుత్వం ఉన్నా సరే రైతులకైతే సరైన టైంలో అందుకుంటే బాగుంటుంది ఉద్దేశంతో ఈసారి అయితే మేమైతే చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థిక ఇబ్బంది అనేది చాలా వరకు అయితే చాలామంది రైతులు అయితే ఉన్నాయండి. సో వాళ్ళందరి కోసం దృష్టి పెట్టుకొని ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున వచ్చేసి ఈ నెల పదిహేడో తారీఖున వచ్చేసి సర్పంచ్ ఎలక్షన్ అవ్వగానే పద్దెనిమిదో తారీఖు ఉదయం నుంచి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజు వరకు అయితే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా మనకైతే ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి డబ్బులు అనేది మన ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? So thank you for watching friends. జై Hind. Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి రైతన్నలు ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారంటీ పథకాల్లో కొన్ని పథకాలు కూడా మనకైతే రైతుల కోసం అయితే ఉన్నాయి కదా, వాటిని ప్రారంభించి రైతులకైతే ఆదుకోవాలనే ఉద్దేశంతో కొత్త పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. దాంతోపాటు రైతుల ఖాతాలో యాసంగి పంట ఏదైతే వేస్తున్నామో వాటికైతే పంట కోసం ముందుగానే విత్తనాలు కొనుగోలు చేయడానికి వచ్చేసి పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది ఏడు వేల ఐదు వందలు ఇస్తుందా, లేదంటే ఆరు వేల రూపాయలు ఇస్తారా, లేదంటే rythu bandhu ఇచ్చినట్టు ఐదు వేల రూపాయలు ఇస్తారని ఇప్పటికే చాలామంది రకరకాల డౌట్లు అయితే పడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి, అలాగే మీలో చాలామంది అయితే డౌట్లు అయితే ఉండొచ్చు. ఇప్పుడు ఎలక్షన్ టైం ఉంది కదా, మరి ఎలక్షన్ టైంలో డబ్బులు ఎప్పుడు ఇస్తారు ఏందని చాలా అయితే డౌట్లు అయితే ఉన్నాయి. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా పథకం అయితే ఉందో దీని ద్వారా డబ్బులు ఎంతమంది పొందుతున్నారు, అలాగే ఏ విధంగా వచ్చేసి మన ఖాతాలో డబ్బులు జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వాన్ని పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. కాబట్టి వీడియోని లైక్ చేసి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ముందుగానే పంట పెట్టుబడి సాయం ఇప్పుడు డిసెంబర్ నెలలో ఇవ్వడానికి కారణం ఏంటంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే అందరు వేసి ఉన్నాం కదా, సో దానికి సరిగా పంటలు పండక అలాగే మార్కెట్లో సరైన టైంలో ధర లేకుండా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఇప్పుడు యాసంగి పంట అయినా సరే అనుకూలంగా ఉండాలి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుందండి. ఇప్పుడు యాసంగి పంటలైనా ఆర్థికంగా ఎంతో కొంత ఉపయోగపడితే బాగుంటుందనే ఉద్దేశంతో రైతు భరోసా పథకాన్ని జనవరిలో రావాల్సింది మనమైతే డిసెంబర్ నెలలో అయితే పొందడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు మాట్లాడుతూ మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే హామీలు ఇచ్చిన విధంగా మనం తెలంగాణలో ఉన్న ప్రజలకైతే మేము ఆరు గ్యారంటీ పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్పారు. మరి దీనికి వచ్చేసి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న రైతులు ఇప్పుడే గుర్తొచ్చారా? గతంలో మీరు ఏడు వేల ఐదు వందల రూపాయలు హామీ ఇచ్చారు కదా, మరి ఆరు వేల రూపాయలు ఎందుకు ఇస్తున్నారని బీఆర్ఎస్ నేతలు చాలా అయితే అడుగుతున్నారండి. దాంతోపాటు ఎలక్షన్ ముందు మీ హామీలు ఏందని ఇంకా అడుగుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో స్థానిక సర్పంచ్ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో దాని కారణంగా మళ్ళీ ఈ రైతు భరోసా పథకం అనేది ప్రారంభిస్తే వ్యతిరేకం అనేది గ్రామం లెవెల్ నుంచి కాంగ్రెస్కి అయితే రావద్దు అనే ఉద్దేశంతో ఈ పథకాన్ని మళ్ళీ ఇప్పుడే ప్రారంభిస్తున్నారని కొంతమంది అయితే అనుకుంటున్నారండి. సో వాస్తవంగా ఏది ఏమైనా సరే ఏ ప్రభుత్వం ఉన్నా సరే రైతులకైతే సరైన టైంలో అందుకుంటే బాగుంటుంది ఉద్దేశంతో ఈసారి అయితే మేమైతే చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థిక ఇబ్బంది అనేది చాలా వరకు అయితే చాలామంది రైతులు అయితే ఉన్నాయండి. సో వాళ్ళందరి కోసం దృష్టి పెట్టుకొని ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున వచ్చేసి ఈ నెల పదిహేడవ తారీఖున వచ్చేసి సర్పంచ్ ఎలక్షన్ అవ్వగానే పద్దెనిమిదవ తారీఖు ఉదయం నుంచి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజు వరకు అయితే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా మనకైతే ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి డబ్బులు అనేది మన ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching friends. జై Hind. Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి రైతన్నలు ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారంటీ పథకాల్లో కొన్ని పథకాలు కూడా మనకైతే రైతుల కోసం అయితే ఉన్నాయి కదా, వాటిని ప్రారంభించి రైతులకైతే ఆదుకోవాలనే ఉద్దేశంతో కొత్త పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. దాంతోపాటు రైతుల ఖాతాలో యాసంగి పంట ఏదైతే వేస్తున్నామో వాటికైతే పంట కోసం ముందుగానే విత్తనాలు కొనుగోలు చేయడానికి వచ్చేసి పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది ఏడు వేల ఐదు వందలు ఇస్తుందా, లేదంటే ఆరు వేల రూపాయలు ఇస్తారా, లేదంటే rythu bandhu ఇచ్చినట్టు ఐదు వేల రూపాయలు ఇస్తారని ఇప్పటికే చాలామంది రకరకాల డౌట్లు అయితే పడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి, అలాగే మీలో చాలామంది అయితే డౌట్లు అయితే ఉండొచ్చు. ఇప్పుడు ఎలక్షన్ టైం ఉంది కదా, మరి ఎలక్షన్ టైంలో డబ్బులు ఎప్పుడు ఇస్తారు ఏందని చాలా అయితే డౌట్లు అయితే ఉన్నాయి. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా పథకం అయితే ఉందో దీని ద్వారా డబ్బులు ఎంతమంది పొందుతున్నారు, అలాగే ఏ విధంగా వచ్చేసి మన ఖాతాలో డబ్బులు జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వాన్ని పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. కాబట్టి వీడియోని లైక్ చేసి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ముందుగానే పంట పెట్టుబడి సాయం ఇప్పుడు డిసెంబర్ నెలలో ఇవ్వడానికి కారణం ఏంటంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే అందరు వేసి ఉన్నాం కదా, సో దానికి సరిగా పంటలు పండక అలాగే మార్కెట్లో సరైన టైంలో ధర లేకుండా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఇప్పుడు యాసంగి పంట అయినా సరే అనుకూలంగా ఉండాలి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుందండి. ఇప్పుడు యాసంగి పంటలైనా ఆర్థికంగా ఎంతో కొంత ఉపయోగపడితే బాగుంటుందనే ఉద్దేశంతో రైతు భరోసా పథకాన్ని జనవరిలో రావాల్సింది మనమైతే డిసెంబర్ నెలలో అయితే పొందడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు మాట్లాడుతూ మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే హామీలు ఇచ్చిన విధంగా మనం తెలంగాణలో ఉన్న ప్రజలకైతే మేము ఆరు గ్యారంటీ పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్పారు. మరి దీనికి వచ్చేసి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న రైతులు ఇప్పుడే గుర్తొచ్చారా? గతంలో మీరు ఏడు వేల ఐదు వందల రూపాయలు హామీ ఇచ్చారు కదా, మరి ఆరు వేల రూపాయలు ఎందుకు ఇస్తున్నారని బీఆర్ఎస్ నేతలు చాలా వరకు అడుగుతున్నారండి. దాంతోపాటు ఎలక్షన్ ముందు మీ హామీలు ఏందని ఇంకా అడుగుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో స్థానిక సర్పంచ్ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో దాని కారణంగా మళ్ళీ ఈ రైతు భరోసా పథకం అనేది ప్రారంభిస్తే వ్యతిరేకం అనేది గ్రామం లెవెల్ నుంచి కాంగ్రెస్కి అయితే రావద్దు అనే ఉద్దేశంతో ఈ పథకాన్ని మళ్ళీ ఇప్పుడే ప్రారంభిస్తున్నారని కొంతమంది అయితే అనుకుంటున్నారండి. సో వాస్తవంగా ఏది ఏమైనా సరే, ఏ ప్రభుత్వం ఉన్నా సరే రైతులకైతే సరైన టైంలో అందుకుంటే బాగుంటుంది ఉద్దేశంతో ఈసారి అయితే మేమైతే చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థిక ఇబ్బంది అనేది చాలా వరకు అయితే చాలామంది రైతులు అయితే ఉన్నాయండి. సో వాళ్ళందరి కోసం దృష్టి పెట్టుకొని ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున వచ్చేసి ఈ నెల పదిహేడవ తారీఖున వచ్చేసి సర్పంచ్ ఎలక్షన్ అవ్వగానే పద్దెనిమిదవ తారీఖు ఉదయం నుంచి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజు వరకు అయితే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా మనకైతే ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి డబ్బులు అనేది మన ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching friends. జై Hind. Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి రైతన్నలు ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారంటీ పథకాల్లో కొన్ని పథకాలు కూడా మనకైతే రైతుల కోసం అయితే ఉన్నాయి కదా, వాటిని ప్రారంభించి రైతులకైతే ఆదుకోవాలనే ఉద్దేశంతో కొత్త పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. దాంతోపాటు రైతుల ఖాతాలో యాసంగి పంట ఏదైతే వేస్తున్నామో వాటికైతే పంట కోసం ముందుగానే విత్తనాలు కొనుగోలు చేయడానికి వచ్చేసి పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది ఏడు వేల ఐదు వందలు ఇస్తుందా, లేదంటే ఆరు వేల రూపాయలు ఇస్తారా, లేదంటే rythu bandhu ఇచ్చినట్టు ఐదు వేల రూపాయలు ఇస్తారని ఇప్పటికే చాలామంది రకరకాల డౌట్లు అయితే పడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి, అలాగే మీలో చాలామంది అయితే డౌట్లు అయితే ఉండొచ్చు. ఇప్పుడు ఎలక్షన్ టైం ఉంది కదా, మరి ఎలక్షన్ టైంలో డబ్బులు ఎప్పుడు ఇస్తారు ఏందని చాలా అయితే డౌట్లు అయితే ఉన్నాయి. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా పథకం అయితే ఉందో దీని ద్వారా డబ్బులు ఎంతమంది పొందుతున్నారు, అలాగే ఏ విధంగా వచ్చేసి మన ఖాతాలో డబ్బులు జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వాన్ని పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. కాబట్టి వీడియోని లైక్ చేసి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ముందుగానే పంట పెట్టుబడి సాయం ఇప్పుడు డిసెంబర్ నెలలో ఇవ్వడానికి కారణం ఏంటంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే అందరు వేసి ఉన్నాం కదా, సో దానికి సరిగా పంటలు పండక అలాగే మార్కెట్లో సరైన టైంలో ధర లేకుండా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఇప్పుడు యాసంగి పంట అయినా సరే అనుకూలంగా ఉండాలి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుందండి. ఇప్పుడు యాసంగి పంటలైనా ఆర్థికంగా ఎంతో కొంత ఉపయోగపడితే బాగుంటుందనే ఉద్దేశంతో రైతు భరోసా పథకాన్ని జనవరిలో రావాల్సింది మనమైతే డిసెంబర్ నెలలో అయితే పొందడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు మాట్లాడుతూ మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే హామీలు ఇచ్చిన విధంగా మనం తెలంగాణలో ఉన్న ప్రజలకైతే మేము ఆరు గ్యారంటీ పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్పారు. మరి దీనికి వచ్చేసి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న రైతులు ఇప్పుడే గుర్తొచ్చారా? గతంలో మీరు ఏడు వేల ఐదు వందల రూపాయలు హామీ ఇచ్చారు కదా, మరి ఆరు వేల రూపాయలు ఎందుకు ఇస్తున్నారని బీఆర్ఎస్ నేతలు చాలా అయితే అడుగుతున్నారండి. దాంతోపాటు ఎలక్షన్ ముందు మీ హామీలు ఏందని ఇంకా అడుగుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో స్థానిక సర్పంచ్ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో దాని కారణంగా మళ్ళీ ఈ రైతు భరోసా పథకం అనేది ప్రారంభిస్తే వ్యతిరేకం అనేది గ్రామం లెవెల్ నుంచి కాంగ్రెస్కి అయితే రావద్దు అనే ఉద్దేశంతో ఈ పథకాన్ని మళ్ళీ ఇప్పుడే ప్రారంభిస్తున్నారని కొంతమంది అయితే అనుకుంటున్నారండి. సో వాస్తవంగా ఏది ఏమైనా సరే ఏ ప్రభుత్వం ఉన్నా సరే రైతులకైతే సరైన టైంలో అందుకుంటే బాగుంటుంది ఉద్దేశంతో ఈసారి అయితే మేమైతే చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థిక ఇబ్బంది అనేది చాలా వరకు అయితే చాలామంది రైతులు అయితే ఉన్నాయండి. సో వాళ్ళందరి కోసం దృష్టి పెట్టుకొని ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున వచ్చేసి ఈ నెల పదిహేడవ తారీఖున వచ్చేసి సర్పంచ్ ఎలక్షన్ అవ్వగానే పద్దెనిమిదవ తారీఖు ఉదయం నుంచి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని ఈ రోజు వరకు అయితే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా మనకైతే ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి డబ్బులు అనేది మన ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching friends. జై Hind. Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి రైతన్నలు ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారంటీ పథకాల్లో కొన్ని పథకాలు కూడా మనకైతే రైతుల కోసం అయితే ఉన్నాయి కదా, వాటిని ప్రారంభించి రైతులకైతే ఆదుకోవాలనే ఉద్దేశంతో కొత్త పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. దాంతోపాటు రైతుల ఖాతాలో యాసంగి పంట ఏదైతే వేస్తున్నామో వాటికైతే పంట కోసం ముందుగానే విత్తనాలు కొనుగోలు చేయడానికి వచ్చేసి పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది ఏడు వేల ఐదు వందలు ఇస్తుందా, లేదంటే ఆరు వేల రూపాయలు ఇస్తారా, లేదంటే రైతు